మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, క్రీస్తు శిలువ శ్రమల ధ్యానాలు జరిగిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ యేసయ్య నామమున శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తులో మీరందరూ ఏ రీతిగా మీ మీ ధ్యానాలు జరిగించుచూ ఉన్నారు? మీరు దేవునికి సమీపంగా మీ యొక్క జీవితాలను చేసుకుంటూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, పదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు, మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఆరు నుండి పదమూడు, ఉత్తర ప్రత్యుత్తర భాగం నలభై ఒకటవ కీర్తన. నేటి ధ్యానాంశము దేవార్పితము, డివైన్ ఆఫరింగ్. ప్రియులారా, దేవుని యొక్క మహా కృపలో మనము ప్రతిదినము గొప్ప అంశములతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. నేటి అంశము దేవార్పితము, దేవునకు అర్పించేటువంటి అర్పణము, డివైన్ ఆఫరింగ్. దీనికి సంబంధించిన నిర్వచనం కోలిన్ డిక్షనరీ ప్రకారంగా రిలేట్స్ టు గాడ్, ఆఫరింగ్ అంటే కాంట్రిబ్యూషన్ ఆర్ ఏ సాక్రిఫైస్. ప్రియులారా, మనము దేవునికి సమర్పించేటువంటి కాంట్రిబ్యూషన్, ఆ సాక్రిఫైస్ అనేది ఎలా ఉండాలి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఎటువంటి కల్మషము లేనిదిగా ఉండాలి అని పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతుంది. డివైన్ ఆఫరింగ్ ఖచ్చితంగా should be clean. అది ఖచ్చితమైనటువంటి నిష్కలంకముగా, కల్మషము లేనిదిగా, శ్రేష్టమైనదై ఉండాలి అని వాక్యము సెలవిస్తూ ఉంది. కయీను ఏబేలు ఇద్దరిని మనం గమనించినప్పుడు ఆదికాండము నాలుగో అధ్యాయం మూడో వచనములో తన దగ్గరున్న దానిలో కొంత దేవుని దగ్గరికి తీసుకుని రావడం మనం చూస్తూ ఉంటాం. కానీ హేబేలు మాత్రం ఆదికాండం నాలుగు నాలుగులో అతడు శ్రేష్టమైనది క్రొవ్విన దానిని తొలిచూలు ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చిన వానిది దేవుడు లక్ష్య పెట్టలేదు. శ్రేష్టమైనది, ప్రథమమైనది దేవునికి ప్రాముఖ్యత ఇచ్చి కల్మషం లేకుండా తీసుకుని వచ్చిన దాన్ని ప్రభువు లక్ష్య పెట్టాడు. ఇక్కడ ప్రభువుకు మనం ఆఫరింగ్ దైవార్పితము చేసేటప్పుడు, దై దైవీకమైన అర్పణలు చేసేటప్పుడు ఎట్లా చేయాలని అంటే కల్మషము లేకుండా శ్రేష్టమైనది దేవుని దగ్గరికి తీసుకుని రావాలి. శ్రేష్టమైన అర్పణ అర్పించినటువంటి స్త్రీని మనం ఉదాహరణగా చూసుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఆరు నుండి పదమూడవ వచన భాగంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ శ్రేష్టమైనటువంటి అర్పణ దేవునికి సమర్పించింది.
మిక్కిలి విలువ గల ఆ అత్తరును తీసుకుని వచ్చి దేవునికి సమర్పించినటువంటి స్త్రీను మనం గమనిస్తాం. ఎంతో విలువైనటువంటి అత్తరు, అంత విలువైనటువంటి అత్తరును తీసుకుని వస్తే శిష్యులు అంటున్నారు, ఇది అమ్మి ఆ వెలతో బేదలకు సహాయం చేయొచ్చు కదా అని. శ్రేష్టమైనటువంటి ఆ అభిషేకం ఎంతో శ్రేష్టమైన డివైన్ ఆఫరింగ్. ఎంత డివైన్ ఆఫరింగ్ అని అంటే, ఎంత అద్భుతమైనటువంటి అక్కడ దైవార్పితం అని అంటే, ప్రభు అంటున్నాడు, ఈమె మంచి కార్యం చేసింది, ఈమె నా శరీరాన్ని అభిషేకించింది కాబట్టి ఈమె నా భూస్థాపన నిమిత్తమే దీన్ని చేస్తుంది అని ప్రభు అక్కడ చెప్పడం మనం గమనిస్తా ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం గమనిస్తే, ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తం దీన్ని చేసెను. ఎంతో శ్రేష్టమైనటువంటి దైవికమైన అర్పితము దేవునికి చెల్లించింది. శ్రేష్టమైనది ప్రభుకి చెల్లించాలి. రెండవది పవిత్రమైనది దేవునికి సమర్పించాలి. ఆదికాండం ఎనిమిది ఇరవై, లేవికాండం ఒకటి మూడు, నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం. ఈ వచనాలన్నింటిలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ నోవాహు పవిత్రమైన పశువులన్నిటిలోనూ కూడా దేవుని సన్నిధికి తీసుకుని రావాలని చాలా స్పష్టంగా జ్ఞాపకం చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే పవిత్రమైనది దేవునికి ఇవ్వాలి, పవిత్రమైనవి మాత్రమే దేవునికి తీసుకురావాలి. దీనికి మనం ఉదాహరణగా సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఆ అధ్యాయం అంతా మీరు చదివితే, దేవుడు సమూ సమూయేలు ద్వారా అక్కడ సౌలు మొదటి రాజును దండించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నీవు వెళ్ళి ప్రతి ఒక్కదానిని నాశనం చెయ్యి అని ప్రభు చెబితే, ఈయన సమస్తాన్ని నాశనం చేయకుండా బలమైన వాటిని అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు బలిసినవి బలమైనవి తీసుకుని వచ్చి అవి దేవుని కొరకు నేను తీసుకొచ్చానని చెప్తాడు. అప్పుడు ప్రభు దాన్ని బట్టి కోపగించుకుని, నువ్వు చెయ్యమన్న పని చేయకుండా నువ్వు నిషిద్ధమైన వాటిని వెనక్కి తీసుకొచ్చావు కాబట్టి దేవుని కోపం తెప్పించావు, నిన్ను రాజుగా దేవుడు నేను తప్పించబోతా ఉన్నాడు. ఒకటి మాట వినడం శ్రేష్టము అనేటువంటి మాటను సౌలుకు సమూయేలు తెలియజేస్తాడు. ప్రియులారా, నిషిద్ధమైనవి అవి ఎంత భయంకరమైనవి దేవునికి మనం సమర్పిస్తూ ఉంటాం. చాలాసార్లు పాపిష్టి సొమ్మును దేవునికి సమర్పిస్తూ ఉంటాం. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసి కొంతమంది దేవునికి సమర్పిస్తూ ఉంటారు. వడ్డీ వ్యాపారం చేసి ఆ కానుకలను దేవునికి సమర్పిస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది చేయకూడని కార్యాలు చేసి ఆ వచ్చినటువంటి ధనాన్ని తీసుకొచ్చి దేవుని దగ్గర సమర్పిస్తూ ఉంటారు. నిషిద్ధమైనవి న్యాయంగా సంపాదించింది దేవునికి ఇవ్వకుండా అన్యాయంగా సంపాదించింది తీసుకొచ్చి దేవునికి ఇచ్చేవారు లేకపోలేదు. ఒకవేళ నువ్వు అలా ఉంటే నిన్ను నీవు మార్చుకోవాలి. దేవునికి పరిశుద్ధమైన అర్పణలు కావాలి.
నీ పరిశుద్ధమైన అర్పణలను అర్పించమని చాలా స్పష్టంగా దేవుడు ఆ రోజే తన యొక్క వాక్యముల ద్వారా తన ప్రజలకు తెలియజేశాడు. నిర్గమకాండము ముప్పై అధ్యాయం ఇరవయో వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ ప్రభు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమధూపము నర్పించినట్టు బలిపీఠం వద్దకు వచ్చినప్పుడు తాము చావకుండినట్లు నీళ్లతో కడుక్కోవాలి. చూసారా, అక్కడంతా కూడా దేవుని దగ్గరికి అర్పించినప్పుడు వారు పరిశుద్ధపరుచుకుని వారి కాళ్ళను పరిశుద్ధపరుచుకుని దేవుని యొద్దకు రావాలని చాలా స్పష్టంగా ప్రభువు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మనం దేవునికి ఎలా సమర్పిస్తూ ఉన్నాము ఎలా సమర్పిస్తున్నాము? మరి ప్రభువుకి పరిశుద్ధమైనవి మనం సమర్పిస్తూ ఉన్నామా లేదా నిషిద్ధమైనవి దేవునికి సమర్పిస్తున్నావా? ప్రభు కాళ్ళు కడుక్కుని మరి వచ్చి దేవునికి సమర్పించమని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. కనుక మనం దేవునికి ఎలా సమర్పిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నోవాహు దీనికి చక్కటి ఉదాహరణ మనకు కనబడుతుంది. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠం మీద దహన బలి అర్పించాను. చూసారా, పవిత్రమైనవి. నువ్వు పవిత్రమైనవి దేవునికి తీసుకురావాలి తప్ప నిషిద్ధమైనవి, దేవుడు వద్దన్నవి, నువ్వు అక్రమంగా సంపాదించిన ధనములోను అన్యాయంగా తీసుకొచ్చినటువంటి వస్తువుల్లోనూ దేవునికి సమర్పించడం వల్ల దేవుడు సంతోషిస్తాడని నువ్వు అనుకుంటున్నావా? లేక నీ పాపం పోతుందని నువ్వు ఊహిస్తున్నావా? ఆ రెండు జరగవు. కానీ దేవునికి వ్యతిరేకంగా సౌలు చేసి తత్ఫలితంగా దేవుని యొక్క రాజరిక వ్యవస్థలో నుండే తప్పుకోగలిగే తప్పింపబడ్డాడు. ప్రియులారా, దేవుని ఆత్మను కోల్పోయాడు నిషిద్ధమైనవి చెల్లించడానికి తీసుకురావడం వలన. ప్రభుకి నిర్దోషమైనవే తీసుకురావాలి. లేవికాండం మొదటి అధ్యాయం మూడవ వచనంలో అతడు దహన బలి రూపముగా అర్పించినది గోవులలోనిదైన ఎడల నిర్దోషమైన మగదాన్ని తీసుకుని రావలెను. చూసారా, నిర్దోషంగా ఉండాలి, అది పవిత్రమైనవి దేవునికి సమర్పించాలి. ఈ విషయాన్ని నువ్వు చాలా స్పష్టంగా జ్ఞాపకం. మొదటిది శ్రేష్టమైనది, రెండు రెండవది దేవునికి పవిత్రమైనది. మనము ఈ రెండు ప్రభుకి అర్పించినప్పుడు, ఈ విధమైనటువంటి అర్పణ మనము సమర్పించినప్పుడు దేవుడు మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో మనం ఏ విధంగా మన అర్పణలు ఉంటున్నాయి? దేవునికి అర్పించేటువంటి అర్పణలు శ్రేష్టమైనవి, పవిత్రమైనవి మనం చెల్లించాలి. మూడవది సమాధాన బలులు దేవునికి సమర్పించాలి. చూడండి, సామెతలు ఏడు పద్నాలుగు మనం చదివినప్పుడైతే, సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని, నేడు నా మొక్కుబడులు చెల్లించి ఉన్నాను. సమాధాన బలులను దేవునికి అర్పించాలి. మనము దేవునికి మనకి మధ్య సమాధానాన్ని మనం పొందుకోవాలి. నీకు నీ పొరుగువానికి మధ్య సమాధానం పొందుకోవాలి. నీవు ప్రతి ఒక్కరితోనూ సమాధానంగా ఉండు, సఖ్యమైతే అందరితోనూ సమాధానంగా ఉండు అని వాక్యము చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తా ఉంది. అలాంటి నీ పొరుగువాని ఎడల నువ్వు ఏ రీతిగా నీ జీవితాన్ని కలిగి ఉన్నావో, నీ దేవునితో ఏ విధమైనటువంటి అర్పణ, సమాధాన అర్పణ నువ్వు చెల్లిస్తున్నావా లేదా ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేసుకోవాలి ప్రియులారా. ఎందుకనంటే దేవునితోనూ పొరుగువానితో సమాధానంగా మనము లేకుండా ప్రభు యొక్క బిడలగా ఆయన రాజ్యంలో వారసులుగా ఉండడం అనేది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. ప్రభు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు, ప్రతి ఒక్కరితోనూ మనము సమాధానమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళాలి, సమాధాన బలులను అర్పించాలని వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరము కూడా ఇరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి, యవనస్తులందరూ దేవునికి ఖచ్చితంగా సమాధాన బలులు అర్పించాలి, పవిత్రమైన బలులు అర్పించాలి, శ్రేష్టమైన బలులు అర్పించాలి. నిర్గమకాండం ముప్పై అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ ప్రభు చెప్తున్నాడు, వయసును కూడా చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇరవై సంవత్సరములు కానీ అంతకంటే ఎక్కువ వయసు గలవా గల గాని గలవారై లెక్కింపబడిన వారిలో చేరు ప్రతివాడును యెహోవాకు అర్పణనీయవలెను. యవన బిడలు దేవునికి అర్పణలు ఇయ్యాలి. అలాగా అర్పణలు ఇచ్చినటువంటి బిడలను మనం చూస్తూ ఉన్నాము. చూడండి, నిర్గమకాండంలోనే ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని కనుక మనం చదివినప్పుడు, ఇశ్రాయేలీలో యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు సమాధాన బలులుగా కోడెలను వధించిరి. ఈరోజు మరి నీవు దేవునికి ఆ విధంగా అర్పించడానికి సిద్ధపడుతున్నావా? దేవుని కొరకు శ్రేష్టమైనవి, పవిత్రమైనవి సమాధాన బలులు అర్పిస్తున్నావా? అలా అర్పించి మనం మన పొరుగువాని ఎడల మన పొరుగువానితో సత్సంబంధము కలిగిన వారంగా మనం ఉండాలని వాక్యము మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అదే పాత నిబంధన పాఠ్యభాగంలో ద్వితీయోపదేశ కాండం పదిహేడో అధ్యాయ పదిహేనవ అధ్యాయం ఏడు నుండి ఆ తొమ్మిది నుండి పదకొండు వచనాల భాగం మనం చదివితే, నీ దేశంలో ఉన్నటువంటి బీదలను నువ్వు కటాక్షించాలి, వారికి నువ్వు వారి అక్కరతలను నువ్వు తీర్చేవానిగా ఉండాలి, వారికి నువ్వు సహాయం చేసేవానిగా ఉండాలి. వారు ఎలాంటి పరిస్థితులు ఉన్న అప్పటి వరకు దాస్యంలో ఉన్నారు, ఇక తర్వాత విడుదల పొందుకున్నారు, కానీ వారిని ఊరకనే నువ్వు పంపించకూడదు. నువ్వు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు దేవుడు కాబట్టి వారికి నువ్వు ఖచ్చితంగా నువ్వు సహాయము చేసేవానిగా, దీనులను దీనులకును బీదలకును ఆవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించున్నాను. వారికి నీ చెయ్యి చాపి నువ్వు దేవుని పేరట వారికి కానుకను ఇవ్వాలి. దేవ డివైన్ ఆఫరింగ్ అంటారు దాన్ని. అంటే వారు మనకి ఏమి ఇవ్వరు, తిరిగి మనకి ఏమి ఇవ్వరు. మనం తిరిగి ఇచ్చే వారికే మనం ఇస్తూ ఉంటాం. కానీ తిరిగి మనకి ఇవ్వలేని వారికి దేవుని నామం పేరట నీ పొరుగువానికి చెల్లించడమే డివైన్ ఆఫరింగ్. ఇది శ్రేష్టమైనటువంటి ఆఫరింగ్గా ఉంది. ప్రియులారా, మనం ఆలోచన చేసుకుందాం. మనము శ్రేష్టమైనటువంటి, పవిత్రమైనటువంటి, సమాధానమైనటువంటి చెల్లిస్తూ నీ పొరుగువానికి నీకున్న దానిలోనే దేవుని నామం పేరట నువ్వు చెల్లించ బద్దులమే ఉన్నావని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. అలా చెల్లించేవారు ధన్యులు. ఉత్తర పశ్చిమ భాగము కీర్తన నలభై ఒకటి ఒకటిలో అంటున్నాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. అలాంటి ధన్యకరమైనటువంటి జీవితం నువ్వు పొందుకుంటావు. మనల్ని కటాక్షించిన క్రీస్తును, క్రీస్తు ప్రేమను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక ఐదు రెండులో క్రీస్తు మనల్ని ప్రేమించి బలిగాను తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయన మన దగ్గర నుంచి ఏమీ కోరుకోవట్లేదు, కానీ మన కొరకే తిరిగి మనం దేవునితో సమాధాన పడాలని ఆయన మన కొరకు బలిగా అర్పించుకున్నాడు. అటువంటి క్రీస్తును నీవు నీ హృదయం అనేటువంటి బలిని ప్రభుకి అర్పించాలి. ఇది ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిగా శ్రేష్టమైనది, రెండవదిగా పవిత్రమైనది, మూడవదిగా సమాధానమైనది, నాలుగవది దేవుని నామం పేరట నీ పొరుగువానికి లాభమేమి అపేక్షించగా నువ్వు వారికి దేవుని నామం పేరట నీవు కలిగిన దానిని వారికి ఇవ్వటం, అర్పణ చేయటం. ఐదవదిగా నీ హృదయము దేవునికి అర్పించటం. మరి అలా నీ హృదయాన్ని అర్పిస్తున్నావా? కీర్తన యాభై ఒకటి పదిహేడు, అన్నిటికంటే విరిగి నలిగిన హృదయాన్ని ఆయన లక్ష్యం చేస్తున్నాడు. ఆయన అలాంటి హృదయాన్ని కోరుకుంటున్నాడు. మరి నీ హృదయాన్ని దేవునికి అర్పితం చేయాలి. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ పదిహేడు వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిని అమెరికాలో ఆయన జన్మించాడండి. జన్మించాడు. పదిహేడు వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిని జన్మించినటువంటి ఆయన దేవుని యొక్క ప్రేమను రుచి చూశాడు. దేవుని ప్రేమను రుచి చూసిన తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ నెలలో ఆయన ఖచ్చితంగా రక్షణ పొందుకోవాలని ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయము ఎంతలా అంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి ప్రభు ప్రభు కొరకు ఆయన అంగలార్చి సోమవారం మంగళవారాలు కూడా ప్రార్థన, బైబిల్ పఠనం ఎక్కువ సమయం గడుపుతూ ప్రధాన పాపము గర్వము అని ప్రభు బయలుపరిచినప్పుడు తాను ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుతూ ఎవరైనా చూస్తారేమో అని రహస్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సమయంలో అనేకమైనటువంటి పుస్తకాలు చదువుతూ ఉన్న సందర్భంలో దేవుడు తనతో మాట్లాడాడు. శిలువ దర్శనం పరిశుద్ధాత్మ దేవుడు అతనికి కనబరిచాడు. ఇంకా ఫిన్నీ ఆయన మోకాళ్ళ మీద పడి గట్టిగా కేకలు వేస్తూ ప్రార్థన చేస్తూ తన గర్వాన్ని పాపాన్ని ఒప్పుకుని ఆయన అంటున్నమాట, లోకంలో మనుషులంతా వచ్చి చూసిన నరకంలోని పిశాచులన్నీ నన్ను చుట్టుముట్టినా నేను ఈ స్థలంలో నుండి లేవనని చెప్పి మోకాలపై నుండి ప్రార్థించడం మానకుండా కేకలు వేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో పశ్చాత్తాపంతో ఆయన ప్రార్థన చేసి నూతన హృదయం పొందిన తన హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. పదో తారీఖు పదో నెల పద్దెనిమిది వందల ఇరవై ఒకటో తారీఖు ఆ రోజు ఆ గదిలో తన్ను తాను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుని ఆయన దేవుని కొరకు అనేక ఆత్మల భారం కలిగి బైబిల్ పట్టుకుని సువార్త ప్రకటించడానికి వీధుల్లోకి వెళ్ళి మూడు నెలల పాటు ఆయన కాలినడకన అనేక చోట్లకు వెళ్ళి సువార్త ప్రకటించినటువంటి గొప్ప మహనీయుడు. ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు ప్రజల్లో. పాప క్షమాపణ కొరకు ఆయన ప్రకటించాడు. హృదయాన్ని దేవునికి సమర్పించండి అని ప్రసంగాలు చేశాడు ఆయన. ఆయన చేసినటువంటి ప్రసంగాలు మారు మనసు అనేటువంటి అంశములలో అనేక మంది అనేక మంది రక్షణ పొందుకున్నారు, అనేక మంది రక్షణ పొందుకున్నారు. పిల్లరా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, దేవునికి మనల్ని మనము సమర్పించుకోవాలి, మన హృదయాన్ని సమర్పించుకోవాలి. అలా సమర్పించుకున్న వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. ఇక్కడ మనం గమనిస్తే ఫిన్నీ, చార్లెస్ ఫిన్నీ దేవుని కొరకు సాక్షిగా వాడబడ్డాడు. మరి నీవు దేవునికి ఎలాగ అర్పిస్తున్నావు నీ హృదయాన్ని? విరిగి నలిగిన హృదయం దేవునికి ఇవ్వాలి. అలాగ దేవునికి ఇవ్వగలుగుతున్నావా? డివైన్ ఆఫరింగ్ అంటే దేవార్పితం అంటే శ్రేష్టమైనవి ఇవ్వాలి. దేవార్పితం అంటే పవిత్రమైనది ఇవ్వాలి. దేవా దేవార్పితం అంటే దేవునికి నీకు నీ పొరుగువానికి సమాధాన బలులు అర్పించాలి. దేవార్పితం అంటే నీ పొరుగువానికి దేవుని పేరట నీకు కలిగినది వారికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఐదవది దేవుని అర్పితం అనంటే దేవుని యొక్క నామంలో దేవుని నామాన్ని ప్రకటిస్తున్న నీవు, దేవుని నామాన్ని ఎరిగిన నీవు విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. అలా ఇచ్చినటువంటి వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు తండ్రి. నీకు దేవార్పితముగా మేము ఇవ్వటానికి మాకు తండ్రి శ్రేష్టమైనవి, పవిత్రమైనవి, సమాధానకరమైనవి, పొరుగువారిని ప్రేమించునవి, విరిగి నలిగిన హృదయమును మాకు అనుగ్రహించండి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.